నా పేరు డాక్టర్ CL Venkat Rao. ఎవరికైనా కూడా కాలు బొటనవేలు వాసినా, నొప్పి వచ్చినా, ఎర్రగా అయినా, ఒక బొటన వేలు కానీ రెండు బొటన వేలు కానీ నొప్పి ఉన్నదంటే తక్షణం మనంతటగా మనమే ల్యాబొరేటరీకి వెళ్ళి యూరిక్ యాసిడ్ అనే రక్త పరీక్ష చేయించుకోవాలి. యూరిక్ యాసిడ్ పెరిగినప్పుడు ఈ విధముగా కాలు బొటన వేలు నొప్పితో ప్రారంభమవుతుంది. యూరిక్ యాసిడ్ పెరగటాన్ని వైద్య పరిభాషలో గౌట్ అంటారు. ఈ యూరిక్ యాసిడ్ ప్రభావం కేవలం కీళ్ళ మీదే కాకుండా యూరిక్ యాసిడ్ వెళ్ళి మూత్రపిండాలలో స్ఫటికలు ఏర్పడి స్ఫటికలన్నీ కూడా కలిసి రాళ్ళు ఏర్పడతాయి. కనుక యూరిక్ యాసిడ్ వల్ల కీళ్ళ నొప్పులతో పాటు మూత్రపిండాల సమస్యలు కూడా వస్తాయి. మూత్రపిండంలో రాయినప్పుడు తీవ్రమైన కడుపు నొప్పి, మూత్రంలో చీము కణాలు, మూత్రంలో ఎర్ర కణాలు అవన్నీ కూడా వస్తాయి. కనుక యూరిక్ యాసిడ్ కొంతమందికి అధికంగా ఉంటుంది. అధికముగా యూరిక్ యాసిడ్ ఉన్నవాళ్ళు కొన్ని రకాల ఆహార పదార్థాలు తినకూడదు, పూర్తిగా నియంత్రించాలి. మద్యము సేవించడము పూర్తిగా నిలుపుదల చేయాలి. ఒక పెగ్గు తాగినా రెండు పెగ్గులు తాగినా యూరిక్ యాసిడ్ నియంత్రణలోకి రాదు. కళ్ళు, బీరు, బ్రాందీ, విస్కీ ఏదైనా కూడా ఏది ఆల్కహాలు కలిగిన ఏది కూడా తాగకూడదు. అట్లాగే కూల్ డ్రింక్స్ తాగటం వల్ల కూడా యూరిక్ యాసిడ్ పెరుగుతుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. కూల్ డ్రింక్స్ కూడా తాగకూడదు. మాంసము కూడా, మాంసము సముద్రము నుంచి వచ్చిన, అక్కడి నుంచి వచ్చిన నత్తలు, పీతలు, రొయ్యలు లాంటివి కూడా వాడకూడదు. వీటితో పాటు బఠానీలు, వేరుశనగ, ఎండు ద్రాక్ష, బచ్చల కూర వినియోగము మంచిది కాదు. వీటి వల్ల యూరిక్ యాసిడ్ పెరిగే లక్షణం ఉంటుంది. యూరిక్ యాసిడ్ నియంత్రణకి గతంలో జైలోరిక్ అనే ట్యాబ్లెట్ వాడేవారు. ఇప్పుడు జైలోరిక్ బదులుగా ఫెబుగెట్, FEBUGET 40 milligram tablet వాడటం వల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి. కొంతమంది యూరిక్ యాసిడ్ తగ్గింది కదా అని ట్యాబ్లెట్లు మానేస్తున్నారు.
ట్యాబ్లెట్లు పూర్తిగా మానేస్తే మళ్ళీ యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది. ఆహార నియమాలతో పాటు యూరిక్ యాసిడ్ నియంత్రించే ట్యాబ్లెట్లు కూడా కొనసాగించాలి. 10 రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. ఆ 10 రకాల ఆహార పదార్థాలు తినటం వల్ల అవి యూరిక్ యాసిడ్ని నియంత్రిస్తాయి, యూరిక్ యాసిడ్ ఉత్పత్తిని తగ్గిస్తాయి. కనుక ఈ 10 రకాల ఆహార పదార్థాలు ఎక్కువగా తినటం ద్వారా గౌటు, యూరిక్ యాసిడ్ ఉన్న వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది. ఒకటి గ్రీన్ టీ. ఈ గ్రీన్ టీ అనేది జపాన్లో ప్రతి ఇంట్లో తాగుతారు. చైనాలో కూడా గ్రీన్ టీ వినియోగం చాలా అధికంగా ఉంది. కనుక గ్రీన్ టీ తాగటం వల్ల యూరిక్ యాసిడ్ దానంతరకదే తగ్గుముఖం పడుతుంది. 2, apple cider vinegar. Apple cider వినెగార్ని ఒక స్పూను తీసుకుని ఒక గ్లాసుడు నీళ్ళలో వేసి దాంట్లో కొద్దిగా తేనె కలుపుకుని 3 పూట్ల 3 గ్లాసుల్లో 3 స్పూన్ల యాపిల్ సైడర్ వెనిగారు, 3 స్పూన్ల తేనె వినియోగించడం వల్ల కూడా యూరిక్ యాసిడ్ నియంత్రణలోకి వస్తుంది. ఇక 3, విటమిన్ సి అధికంగా ఉండే ఆహార పదార్థాలు, పండ్లు తీసుకోవాలి. సిట్రస్ జాతి పండ్లు, నిమ్మ, నారింజ, కమల, బత్తాయి, పంపరమనసకాయతో పాటు బెల్ పెప్పర్స్, బెంగుళూరు మిర్చి, క్యాప్సికమ్. ఈ క్యాప్సికంలో 3 రకాలు ఉంటాయి రంగులు: ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, ఎర్ర రంగు. పసుపు రంగు, ఎర్ర రంగు ఆరోగ్యానికి మంచిది. కనుక మనకు క్యాప్సికం దొరికినప్పుడల్లా పసుపు, ఎర్ర క్యాప్సికాన్ని కొని దాన్ని సాలడ్ కింద తినేయచ్చు. ఏమాత్రం ఘాటు ఉండదు. ఈ విధంగా విటమిన్ సి అధికముగా ఉండే ఆహార పదార్థాల్లో మరొకటి చాలామందికి తెలవదు. జామ పండులో విటమిన్ సి నిమ్మకాయలో ఎంత ఉంటుందో అంత సమాన పాళ్ళలో ఉంటుంది. కనుక జామ పండు కూడా చాలా శ్రేష్టమైంది. తింటే యూరిక్ యాసిడ్ నియంత్రించబడుతుంది. 4, పీచు అధికంగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఆకుకూరలు, తోటకూర, గోంగూర, పొన్నగంటి కూర, అలాగే ఉల్లికాడలు, మునగాకు, ఇలాంటి ఆకుకూరల్లో పీచు సమృద్ధిగా ఉండి యూరిక్ యాసిడ్ని నియంత్రిస్తుంది.
ఓట్స్, చిరుధాన్యాలు, రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు లాంటి చిరుధాన్యాల్లో కూడా పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల యూరిక్ యాసిడ్ని నియంత్రిస్తుంది. చిరుధాన్యాలు జొన్న అన్నము, రాగి ముద్ద, రాగి సంగటి, రాగి జావా, అలాగే మల్టీగ్రెయిన్ పిండితో చేసిన పులకాలు లాంటివి తీసుకోవచ్చు. ఇక 5, చెర్రీసు, బెర్రీస్. బెర్రీస్లో స్ట్రాబెర్రీ, రాస్బెర్రీ లాంటి బెర్రీలు. చెర్రీలు, బెర్రీలు కేవలం పట్టణాలు, నగరాల్లో ఉండే సూపర్ మార్కెట్లు, పెద్ద పెద్ద పళ్ళ దుకాణాల్లో మాత్రం ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో మనకు లభించే నేరేడు పండ్లు ఉంటాయి. నేరేడు పళ్ళ వల్ల కూడా యూరిక్ యాసిడ్ తగ్గుతుంది. ఇక 6, కాయగూరలు. మనం సాలడ్ రూపాన్ని తినచ్చు. క్యారెట్, కీరా దోసకాయ, బీట్రూటు, ఉల్లిపాయ, టమోటా, స్వీట్ పొటాటో, గెనుసుగడ్డ, చిలకడదుంప వీటన్నిటిని కూడా పచ్చివే కోసి దానిపై కొంచెం నిమ్మరసము, తేనె వేసుకుని అవి తినటం వల్ల ఈ కాయగూరల ప్రభావం వల్ల యూరిక్ యాసిడ్ నియంత్రించబడుతుంది. 7, కొవ్వు తక్కువ ఉన్న పాలతో తయారు చేసిన పాల ఉత్పత్తులు. మనము పాలు 1.5% కానీ 3% అతి తక్కువ ఉన్న వెన్న కలిగిన పాలను వాడాలి. పాలు, పెరుగు, మజ్జిగ, జున్ను, అలాగే ఈ పన్నీరు, ఈ పాల ఉత్పత్తులన్నిటి వల్ల కూడా యూరిక్ యాసిడ్ నియంత్రించబడుతుంది. వీటితో పాటు సోయా చిక్కుళ్ళు, సోయా చిక్కుళ్ళను కూర వండుకోవచ్చు. సోయా గింజలను నానబెట్టి మిక్సీలో వేసి సోయా పాలు చేసి తాగొచ్చు. సోయా పిండితో పుల్కాలు చేసుకుని తినటం. సోయా చిక్కుళ్ళు పచ్చివి దొరికితే వాటిని కూడా కూర వండుకోవచ్చు. లేదు సోయా ఎండు గింజలను కూడా ఏ విధంగా మనము బఠానీలు, రాజ్మా వినియోగిస్తామో ఆ విధంగా సోయా చిక్కుళ్ళని వాడచ్చు. సోయా పిండి, పన్నీరు రెండు కలిపి టోఫు అని తయారు చేస్తారు. TOFU. ఎక్కడైతే పన్నీర్ లభిస్తుందో అక్కడ వెళ్ళి టోఫు అని అడగండి. దీంట్లో సోయా చిక్కుళ్ళు, దాంతోపాటు పన్నీర్ రెండు కలిసి మిశ్రమంతో తయారు చేస్తారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. యూరిక్ యాసిడ్ని నియంత్రించడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తుంది టోఫు. 8, ఆలివ్ నూనెతో వంటలు చేసుకోవాలి. మనం ఇంట్లో వంటలు కానీ టిఫిన్లు కానీ నూనెలో ముంచే వంటకాలు మంచివి కాదు. రోస్ట్ కానీ ఫ్రై కానీ ఇగురు వేపుడు కూరలు తినటం వల్ల దాంట్లో ఉండే ఆ కూరగాయల్లో ఉండే పోషక విలువలన్నీ నశించిపోతాయి. కనుక రోస్టు ఫ్రై తింటే కేవలం నాలుక సంతృప్తి చెందుతుంది కానీ మన దేహానికి ఏమీ ఉపయోగము ఉండదు. ఆలివ్ నూనె కొద్దిగా ఖరీదు ఎక్కువైనా మనకు ప్రపంచంలో ఈ భూగోళంలో లభించే నూనెలన్నిటికంటే శ్రేష్టమైన నూనె ఆలివ్ నూనె. ఆలివ్ నూనె మార్కెట్లో అమ్ముతారు. కిలో డబ్బాలు, 5 కిలోల డబ్బాలు లభిస్తాయి. అయితే దీని రేటు 300 నుంచి 500 రూపాయల వరకు ఉండే అవకాశం ఉంది ఆలివ్ ఆయిల్. కనుక ఎవరైతే ఇది ఆరోగ్యపరముగా ట్యాబ్లెట్లకు, డాక్టర్లకు, ల్యాబొరేటరీలను పెట్టి పోషించే బదులు ఆలివ్ నూనె వాడటం వల్ల మనము ఆరోగ్యంగా ఉండొచ్చు, జబ్బులు రాకుండా నివారించుకోవచ్చు. అలాగే నూనెలో ముంచే వంటకాలు ఉంటాయి. గారి, బూరె, అరిసె, పూరి, ఇలా నూనెను పీల్చుకునే టిఫిన్లు కానీ చిరుతిండ్లు కానీ ఆరోగ్యానికి మంచిది కాదు. ఎంత తక్కువ నూనె వినియోగిస్తే అంత ఆరోగ్యవంతులుగా ఉంటారు. 9, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండే వస్తువులు తినటం వల్ల యూరిక్ యాసిడ్ నియంత్రించబడుతుంది. చేపలలో ఒమేగా 3 అధికంగా ఉంటుంది. కానీ చేపలు అధికంగా తింటే మళ్ళీ యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది. పరిమితంగా చేపలు తినాలి. వాల్నట్స్ రోజు గౌటు యూరిక్ యాసిడ్ పెరిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రాత్రిపూట 6 వాల్నట్స్ నానబెట్టి ఉదయాన తింటే యూరిక్ యాసిడ్ తగ్గిపోతుంది. అట్లాగే అవిసె గింజలు, అవిసె గింజలను నూనె లేకుండా వేయించి పొడి చేసి ఉదయం ఒక స్పూను గోరువెచ్చని నీళ్ళలో, రాత్రి ఒక స్పూను గోరువెచ్చని నీళ్ళలో వేసి తాగితే యూరిక్ యాసిడ్ దానంతటికదే నియంత్రించబడుతుంది. ఇక 10 చాలా కీలకమైంది, మంచినీళ్ళు. ఎవరైతే నీళ్ళు ఎక్కువ తాగుతారో యూరిక్ యాసిడ్ దానంతటికదే తగ్గిపోతుంది. వేసవి కాలంలో 3 నుంచి 5 లీటర్ల గోరువెచ్చని నీళ్లు తాగాలి. ఉదయం నిద్రలేవగానే 1 లీటర్ గోరువెచ్చని నీళ్లు తాగాలి. తదుపరి యోగా, ప్రాణాయామం, ధ్యానము, వ్యాయామం చేసిన తర్వాత మరొక లీటర్ గోరువెచ్చని నీళ్లు. వేసవి కాలంలో ఎండలో పనిచేసి చెమట అధికంగా పట్టేవాళ్ళు ఎక్కువ నీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది వర్షాకాలంలో. అలాగే శీతాకాలంలో దప్పిక, దాహము లేకున్నా కూడా గంటకొకసారి ఒక గ్లాసుడు నీళ్లు తాగటం వల్ల యూరిక్ యాసిడ్ నియంత్రించబడుతుంది. కనుక యూరిక్ యాసిడ్ అధికంగా ఉండి గౌట్ సమస్యతో ఉండేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బలవంతము చేసినా మద్యము సేవించటము పూర్తిగా నిలిపివేయకపోతే మందులు పనిచేయవు, ఆహార నియమాలు కూడా పనిచేయవు. పూర్తిగా మద్యాన్ని నిషేధించండి, మద్యానికి దూరంగా ఉండండి. బ్రాండ్ ఏదైనా కూడా ఆల్కహాలు యూరిక్ యాసిడ్ని బాగా విపరీతముగా పెంచే గుణమున్నది. ఈ విధంగా ఆహార నియమాలు పాటించటం వల్ల కీళ్ల నొప్పులను నియంత్రించవచ్చు, మూత్రపిండములో రాళ్ళు ఏర్పడకుండా నివారించుకోవచ్చు.